ఆడబిడ్డలను అడ్డం పెట్టుకుని బీఆర్ఎస్ రాజకీయాలు దుబ్బాక. ఆడబిడ్డలను అడ్డం రాజకీయం చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ విధానాలను నిరసిస్తూ దుబ్బాకలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శుక్రవారం నాడు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి మచ్చ శ్రీనివాస్, ఫ్యాక్స్ దుబ్బాక మండల వైస్ చైర్మన్ కాల్వ నరేష్ అన్నారు. ముఖ్యమంత్రిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటీఆర్, కౌశిక్ రెడ్డి దిష్టి బొమ్మలను శుక్రవారం రోజు దుబ్బాక పట్టణంలో దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ నాయకులు రాజకీయ ప్రయోజనం తప్ప తెలంగాణ ప్రజలకు ఒరగబెట్టిందేమీ లేదని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం చేసిన రైతు రుణమాఫీపై చర్చ జరగకుండా, ప్రజా సమస్యలపై చర్చ జరగకుండా చేస్తున్నారని అన్నారు. కౌశిక్ రెడ్డి శవ రాజకీయం ద్వారా ఎమ్మెల్యేగా గెలిచి విచ్చలవిడిగా మాట్లాడుతున్నాడని వారు అన్నారు.
ఈరోజు టీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఎట్లుందంటే దొంగే దొంగదన్న విధంగా ఈరోజు టీఆర్ఎస్ పార్టీ పనిచేస్తూ ఉంది. ఈరోజు శాసనసభలో ప్రజా సమస్యలు పరిష్కరించాలని శాసనసభ సమావేశాలు ఏర్పాటు చేస్తే ఆ సభను తప్పుదో పట్టించి ప్రభుత్వం మీద బురద జల్లి ఈరోజు ప్రభుత్వానికి సంబంధించినటువంటి దిష్టి బొమ్మలు దగ్ధం చేసేటువంటి కార్యక్రమం టీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 8 మాసాల్లోపే ఇచ్చినటువంటి అన్ని హామీలు అమలు చేస్తూ ఉంటే చూడబుద్ధి కానటువంటి టీఆర్ఎస్ పార్టీ అక్కసుతోటి ఈరోజు ప్రభుత్వం పైన బురదల్లే కార్యక్రమం చేస్తూ ఉంది. ఈరోజు అడుగుతా ఉన్నాం, గతంలో నిండు శాసనసభలో అనేక మంది మహిళలను కించపరిచి మాట్లాడి ఎవరైనా ప్రజా సమస్యలపైన అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడితే వారి గొంతు నొక్కి ప్రజాస్వామ్యాన్ని కూని చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఈరోజు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడమంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, దుబ్బాక నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గెలిచి 8 మాసాలు గడుస్తూ ఉన్నా ఈరోజు దుబ్బాక గురించి పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. కానీ ఈరోజు అసెంబ్లీలో మాట్లాడుతూ గ్రామ పంచాయతీ కార్మికులకు జీతాలు లేవు, ప్రభుత్వం పనిచేస్తలేదని చెప్పి ఈరోజు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం కొత్త ప్రభాకర్ రెడ్డి గారిని, 8 మాసాలు ఆయన గెలిచి ఏ రోజన్నా దుబ్బాక సమస్యలు పట్టించుకున్నావా? దుబ్బాక ప్రజలను పట్టించుకున్నావా? ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి ఎమ్మెల్యే గారని వారికి కోరుతా ఉన్నాం. ఈరోజు దుబ్బాక పట్టణం నుంచి అనేక మంది, అనేక కుటుంబాలు ఈరోజు ఈ ప్రాంతంలో ఉపాధి లేకుండా, ఈ ప్రాంతంలో మౌలిక వసతులు లేకుండా దుబ్బాక నియోజకవర్గం నుండి అనేక మంది, అనేక కుటుంబాలు ఈరోజు సిద్దిపేట ప్రాంతానికి వలసలు పోతా ఉంటే నువ్వెక్కడనో వేరే వాళ్ళ, వేరే నియోజకవర్గాల గురించి మాట్లాడు కాదు కొత్త ప్రభాకర్ రెడ్డి. నువ్వు నిజంగా దుబ్బాక ప్రజల పట్ల నీకు చిత్తశుద్ధి ఉంటే, దుబ్బాక ప్రజలు నీకు ఓటేసి గెలిపించిన పాపానికి ఈరోజు దుబ్బాక ప్రాంతాన్ని, దుబ్బాక నియోజకవర్గాన్ని పూర్తిగా నాశనం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చినావు. ఈరోజు దుబ్బాకను రెవెన్యూ డివిజన్ చేయాలని చెప్పి రెవెన్యూ డివిజన్ చేస్తా అని చెప్పినావు. మరి ఏ రోజు దుబ్బాకను రెవెన్యూ డివిజన్ గురించి అసెంబ్లీలో ప్రస్తావించినటువంటి నాయకునివి కాదు. కేవలం ఈరోజు పదవి కాపాడుకోవడానికి బ్యానర్ ఐటమ్గా
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కౌశిక్ రెడ్డి. కేటీఆర్. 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 ఈరోజు టీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఎట్లుందంటే దొంగే దొంగదన్న విధంగా ఈరోజు టీఆర్ఎస్ పార్టీ పనిచేస్తూ ఉంది. ఈరోజు శాసనసభలో ప్రజా సమస్యలు పరిష్కరించాలని శాసనసభ సమావేశాలు ఏర్పాటు చేస్తే ఆ సభను తప్పుదోవ పట్టించి ప్రభుత్వం మీద బురద జల్లి ఈరోజు ప్రభుత్వానికి సంబంధించినటువంటి దిష్టి బొమ్మలు దగ్ధం చేసేటువంటి కార్యక్రమం టీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 8 మాసాల లోపే ఇచ్చినటువంటి అన్ని హామీలు అమలు చేస్తూ ఉంటే చూడబుద్ధి అక్కసుతోటి ఈరోజు ప్రభుత్వం పైన బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉంది. ఈరోజు అడుగుతా ఉన్నాం, గతంలో నిండు శాసనసభలో అనేక మంది మహిళలను కించపరిచి మాట్లాడి ఎవరైనా ప్రజా సమస్యల పైన అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడితే వారి గొంతు నొక్కి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఈరోజు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడమంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, దుబ్బాక నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గెలిచి 8 మాసాలు గడుస్తా ఉన్నా ఈరోజు దుబ్బాక గురించి పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. కానీ ఈరోజు అసెంబ్లీలో మాట్లాడుతూ గ్రామ పంచాయతీ కార్మికులకు జీతాలు లేవు, ప్రభుత్వం పనిచేస్తలేదని చెప్పి ఈరోజు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడుతా. మాసాలు ఆయన గెలిచి ఏ రోజన్నా దుబ్బాక సమస్యలు పట్టించుకున్నావా? దుబ్బాక ప్రజలను పట్టించుకున్నావా? ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి ఎమ్మెల్యే. ఈరోజు దుబ్బాక పట్టణం నుంచి అనేక మంది, అనేక కుటుంబాలు ఈరోజు ఈ ప్రాంతంలో ఉపాధి లేకుండా, ఈ ప్రాంతంలో మౌలిక వసతులు లేకుండా దుబ్బాక నియోజకవర్గం నుండి అనేక మంది, అనేక కుటుంబాలు ఈరోజు సిద్దిపేట ప్రాంతానికి వలసలు పోతా ఉంటే నువ్వెక్కడనో వేరే వాళ్ళ, వేరే నియోజకవర్గాల గురించి మాట్లాడు కాదు కొత్త ప్రభాకర్ రెడ్డి. నువ్వు నిజంగా దుబ్బాక ప్రజల పట్ల నీకు చిత్తశుద్ధి ఉంటే, దుబ్బాక ప్రజలు నీకు ఓటేసి గెలిపించిన పాపానికి ఈరోజు దుబ్బాక ప్రాంతాన్ని, దుబ్బాక నియోజకవర్గాన్ని పూర్తిగా నాశనం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చినావు. ఈరోజు దుబ్బాకను రెవెన్యూ డివిజన్ చేయాలని చెప్పి రెవెన్యూ డివిజన్ చేస్తా అని చెప్పినావు. మరి ఏ రోజు దుబ్బాకను రెవెన్యూ డివిజన్ గురించి అసెంబ్లీలో ప్రస్తావించినటువంటి నాయకుడు నువ్వు కాదు. కేవలం కేవలం ఈరోజు పదవి కాపాడుకోవడానికి బ్యానర్ ఐటమ్గా.